యేసు ప్రభు పుట్టినప్పుడు పాలస్తీనా ప్రాంతంలో ఉన్న చెట్లన్నీ ఏసైని చూడడానికి వచ్చాయట వంతుల వారిగా విడతల వారిగా ఒక్కొక్క చెట్టు రావడం యేసు ప్రభు మీద అలా కొమ్మలు ఓపడం పువ్వులు చల్లడం ప్రభు మీద అలా కొమ్మలు ఓపడం పువ్వులు చల్లడం వాటికున్న సువాసన వెదచల్లడం వాటికున్న కొమ్మలకు రెమ్మలు పువ్వులు చల్లడం వెళ్తున్నాయి ఒక్కొక్క చెట్టు రావడం చల్లడం వెళ్తున్నాయి చివరికి ఈ కిస్మిస్ చెట్టు ఒక్కటే ఉన్నక అన్ని చెట్లు అయిపోయి ఇంకెవరు రావట్లేదు ఏంటని యేసుప్రభ క్రిస్మస్ చెట్టును చూశారంట పాపం భీనంగా నుంచే ఉంటే యేసుప్రభ అన్నారంట ఎల్రా వెళ్ళరా నేను రాలేందండి నేను పేద్దాన్ని నేను పేద్దా ఏ దూరం నుంచిన్నా వాళ్ళకిలాగా ఓపడానికి నాకు కొమ్మలు లేవు రాల్చడానికి పువ్వులు లేవు వెదజలడానికి సువాసన లేదు మీరు పేద నా తుకు నా దరిద్ర బతు లేదు అందట ఏంటి ఎవరి వెంటనే ప్రభు తప్ప అని అప్పటి వరకు ఆయన మీద వేస్తున్నారే వాటన్నింటిని తీసి ఆ చెట్టుకు అలంకరించారు అద్భుతం